అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పించుకుంటూ, ప్రపంచంలోనే ఒక అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని మనకు అందించి ఈ దేశానికి ఒక దిశ దశ నిర్దేశించి దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగాన్ని మనందరికీ కూడా అందించినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాణంలో పాల్గొన్నటువంటి అనేక మంది పెద్దలు. ఈరోజు ఇటువంటి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి ప్రజాస్వామ్య విలువలు, అదేవిధంగా రాజకీయ విధానాలు కేవలం భారతదేశానికి మాత్రమే సాధ్యమైంది. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి క్రింద స్థాయిలో ఉన్నటువంటి అనేక వర్గాలకి రాజ్యాంగం హక్కులు కల్పించి వారందరినీ కూడా ఉన్నతంగా ఎదిగే విధంగా అనేక అవకాశాలు కల్పించినటువంటి విషయాన్ని మనందరం కూడా గ్రహించాలి. ఈరోజు భారతదేశం రాజ్యాంగం అంతా కూడా ప్రతి ఒక్కరి హక్కులను కాపాడుతూ, ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ, ఈరోజు మన దేశంలో ఇన్ని మతాలు, కులాలు, వర్గాలు ప్రజలు ఏకీకృతమై అందరూ కూడా సంఘటితంగా ఉన్నారంటే దానికి కారణం మనకి అందించినటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని మనందరం కూడా కాపాడుకుంటూ ఎప్పటికప్పుడు సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా కూడా ఈరోజు ప్రభుత్వాలు, అదేవిధంగా పాలకులు కూడా రాజ్యాంగంలో ఆ మార్పులను కూడా చేకూర్చి ప్రజలకి మరింత విధానాలను పాటించే విధంగా వారందరూ కూడా ఉన్నతంగా ఎదిగే విధంగా మన రాజ్యాంగాన్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మన రాజ్యాంగం మనందరికీ కల్పించినటువంటి హక్కులను కాపాడుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగానికి అనుగుణంగా ఈరోజు పరిపాలన కానీ అదేవిధంగా రాజకీయాలు కానీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో వస్తున్నటువంటి కొన్ని కొన్ని చెడు అలవాట్లను కూడా ఈరోజు మనందరం కూడా వాటన్నిటినీ కూడా నిర్దేశించే విధంగా, వాటన్నిటినీ కూడా అడ్డుకట్ట వేసే విధంగా కూడా ఈరోజు రాజ్యాంగం మనకి అనేక హక్కులు కల్పించింది. వాటి ద్వారా మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని మనందరం కూడా ప్రపంచానికి చాటడానికి మన రాజ్యాంగం మనందరికీ కూడా అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నా ఘన నివాళులు అర్పించుకుంటున్నాను.